వెల్కమ్ టు కేవీటీవీ ఈ నెల ఒకటవ తేదీన దళిత కుటుంబం పైన దాడి మనోహరాబాద్ మండలంలోని పరికబండ గ్రామానికి చెందిన బుర్రీ ఉదయ్ ఈ నెల ఒకటవ తేదీన పని నిమిత్తం మనోహరాబాద్కు వెళ్ళాడు అక్కడ స్థానిక యువకుల మధ్య గొడవ జరగగా అడ్డుకు అడ్డు వచ్చిన ఉదయ్ తండ్రి నర్సింహులు బాబాయ్ రమేష్ను మనోహరాబాద్ చెందిన యువకులు మహేష్ కిట్టు స్వామి కులం పేరుతో దూషిస్తూ దాడి చేశారు ఈ దాడిని దళిత బహుజన ఫ్రంట్ జాతీయ కార్యదర్శి శంకర్ మెదక్ జిల్లా అధ్యక్షులు సంజీవ్ ఖండిస్తూ దాడి చేసిన వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని కోరారు మనం ప్రస్తుతం మెదక్ జిల్లా మనోహర మండలం పరికిబండ గ్రామంలో ఉన్నాము ఇక్కడ పరికిబండ గ్రామానికి చెందిన ఎస్సీ దళితులైన గుర్రి నరసింహుడు గారు ఉన్నారు ఆయన కొడుకు ఉదయ్ ఉన్నాడు వాళ్ళ తమ్ముడు రమేష్ ఉన్నాడు ఇతర కుటుంబ సభ్యులు వీళ్ళందరూ గ్రామస్తులు పెద్దలు ఇతర కార్యకర్తలు ఉన్నారు ఈ నెల ఒకటో తేదీనాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ మరదల పెళ్లి కోసం ఇల్లునంత మరమ్మతు చేయించడానికి ఒక మేస్త్రిని పిలిపించారు ఆ మేస్త్రి పని అయిపోయిన తర్వాత ఆయన దించడానికి ఎనిమిదో తరగతి పూర్తి చేసుకున్న ఉదయ్ ఆయన దించడానికి మనోహర్బాదు గ్రామానికి వెళ్ళడం వెళ్ళడం జరిగింది అక్కడే రోడ్డు మీద తాగిన మై తాగి ఉన్న ఒక ముఠ కొంతమంది బీసీలు ముగ్గురు వీళ్ళ బండిని ఆపి వీరు దొంగతనం చేసిరని చెప్పి వీళ్ళని అడ్డుకొని నోటికి వచ్చినట్టు బూతులు తిట్టారు బూతులు తిట్టుతున్నా అదే వెంట దారి వెంట పోతున్న రమేష్ సైతం ఏమైందని చెప్పి అడ్డుకుంటే ఆయన కూడా బూతులు తిట్టారు తర్వాత విషయం తెలుసుకున్న ఉదయ్ తండ్రి నర్సింగ్ కూడా ఘటనా స్థలానికి చేరుకోవడంతో మొత్తం వీళ్ళందరూ కలిసి పోలీస్ స్టేషన్కు పోయి ఫిర్యాదు చేయడానికి వెళ్తున్న సందర్భంలో మళ్ళీ తిరిగి నిందితులంతా మాకుమడిగా వీళ్ళపైన బీళ్ళు బాటలతోటి చెట్లతోటి దాడి చేసి తీవ్రమైన గాయాలు చేశారు మనకు కనిపిస్తుంది ఇక్కడ నరసింహ గారి పొట్ట మీద గాయాలు ఉన్నాయి ఇక్కడ రైట్ హైండ్ కుడి చేతు ఫ్రాక్చర్ అయింది ఇక్కడ చెంపకు ఇక్కడ ఇక్కడ ఈ కన్ను ఎడమ కన్ను కూడా తీవ్రమైన గాయాలైనా ఉదయ్ కూడా చిన్న పిల్లగా ఈజ్ ఎయిత్ క్లాస్ స్టూడెంట్ ఈయన చేసిన నేరం ఏం లేదు పాపం ఏం లేదు ఆ ఈరోజు సైతం దొంగగా ముగ్గురకు ప్రయత్నం చేసిర్రు అసలు ఎవడైతే దొంగతనం చేసిన ఆరోపణ చేసిరో ఆ మేస్త్రిని పట్టించుకోకుండా వారిని ఏమనకుండా వీళ్ళిద్దరిని తాగిన మైకంలో విపరీతంగా కొట్టారు ముగ్గురిని రమేష్ కూడా బూతు తిట్టారు ఇవన్నిటి సంఘటన పట్ల ఈ ఈ ఘటన పైన మొత్తం మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్ ఫిర్యాదు చేయగా వీళ్ళు మమ్మల్ని కులం పేరుతో తిట్టి దాడి చేసిర్రు అని చెప్పి చెప్పి దా ఫిర్యాదు ఇచ్చినప్పటికీ ఆ ఫిర్యాదును మార్చి కొత్త ఫిర్యాదు రాసుకొని కేవలం బిఎన్ఎస్ కిందనే కేసు నమోదు చేశారు ఈ సందర్భంగా మేము జిల్లా ఎస్పీ గారికి తూర్పు ఎస్పి గారికి కోరుతా ఉన్నాం ఈ ఎస్ఐ మనోహరాబాద్ ఎస్ఐ ప్రతి సమయంలో దళితులపై దాడి జరిగిన ప్రతి సమయంలో కూడా ఆయన కేసులు తప్పుదో పట్టి అట్రాసిటీ కేసు తప్పుదో పట్టిస్తున్నాడు కాబట్టి సెక్షన్ ఫోర్ కింద ఎస్ఐపై చట్టప్రకరం కేసు నమోదు చేయాలని కోరుతూ ఉన్నాం ఈ ఏదైతే ఈ దళితులు దళిత కుటుంబంపై దాడి చేసిన నిందితులు ఎవరైతున్నారో మనోహరాబాద్కి చెందిన ఆ నిందితులందరిపైన వెంటనే ఈ ఈ ఎఫ్ఐఆర్ను ఆల్టర్ చేసి ఎస్సీఎస్టీ చట్టం కింద కేసును మార్చాలని చెప్పి కోరుతున్నాం ఇప్పటికే ఈ సంఘటన పైన డీఎస్పీని డీఎస్పితో ఫోన్లో మాట్లా డీఎస్పి గారితో ఫోన్లో మాట్లాడితే తను ఎస్సీఎస్టీ కేసు మారుస్తామని చెప్పాడు ఇప్పటికీ రెండు రోజులు అవుతుంది కాబట్టి మేము ప్రభుత్వాన్ని పోలీసు యత్ని కోరుతా ఉన్నాం ఈ ఈ దాడి పైన వెంటనే ఎస్ఏ అతేస్గా మార్చాలని చెప్పి కేసు నమోదు అని చెప్పి మీరు డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు వెనుక స్పందించకపోతే జాతీయ ఎస్సీ కమిషన్కు రాష్ట్ర ఎస్సీ కమిషన్ కు జిల్లా పోలీస్ యంత్రాంగానికి కలెక్టర్కు ఫిర్యాదు చేసి ఈ బాధితులు కండాలని చెప్పి నిందితులు తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం